మోహన్ రెడ్డి గారికి అందుకే చెప్తున్నాను ఇప్పటికైనా కూడా కళ్ళు తెరవని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇప్పటికైనా ప్రజల మేలు పోనేది ఎవరు అనేది ఆలోచన చేయాలి ఈ బీజేపీ తొత్తు పార్టీలైన టీడీపీని వైసీపీని జనసేనని ఇంటికి పంపించాలని కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తేనే మనం ప్రత్యేక హోదా మళ్ళీ సాధ్యమవుతుందని నేను ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలి ఈ రాష్ట్రంలో నాకు తిరగాల్సిన అవసరం ఉంటుంది ఈ రాష్ట్రంలో తిరిగినప్పుడు నాకు భద్రత కల్పించాల్సిన అవసరము ప్రభుత్వానికి ఎంతైనా ఉంది కానీ అవేది పట్టనట్టు ఒక మహిళ అని కూడా చూడకుండా అధ్యక్షురాలు అన్న ఇంగితం లేకుండా ఈరోజు మేము అడిగినా కూడా మాకు సెక్యూరిటీ కల్పించడం లేదు అంటే మరి మీకు ప్రజాస్వామ్యం గురించి చిత్తశుద్ధి ఉందా ప్రజాస్వామ్యం ఇది అన్న ఆలోచన ఉందా గుర్తుందా అని అడుగుతున్నాం మీకు సెక్యూరిటీ ఉంటే సరిపోతుందా మీరు పెద్ద పెద్ద కోటలు పెద్ద పెద్ద గడిలలో కట్టుకొని మీరు పెట్టుకుంటే సరిపోతుందా మిగతా వాళ్ళకు ప్రజలకు భరోసా ఇవ్వాల్సిన అవసరం లేదా ప్రతిపక్షాలకు రక్షణ కల్పించాల్సిన అవసరం లేదా అంటే మా చెడు కోరుకుంటున్నారనే కదా అని అర్థం మాకేదైనా ప్రమాదం సంభవించాలని మీరు అనుకుంటున్నారనే కదా కాకుండా ప్రమాదాలు కల్పించే వాళ్ళలో కూడా మీ వాళ్ళు ఉంటారనే కదా మీరు చెప్పదలుచుకున్నది ఎక్కడ ప్రజాస్వామ్యం జరుగుతున్న అన్యాయం గురించి ప్రతిపక్ష నాయకుడికైతేనేమి పాలకపక్ష ముఖ్యమంత్రి గారి జగనన్న గారికి అయితేనేమి లేఖలు రాయడం జరిగింది ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కుల తీర్మానం అని ఆంధ్ర రాష్ట్ర ప్రజల సూచించడం జరిగింది మేము ఎందుకు డిమాండ్ చేశామంటే ప్రత్యేక హోదా ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కు కాబట్టి పోలవరం ప్రాజెక్టు ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కు కాబట్టి మనకు రాజధాని సాకారం చేసుకోవడము ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కు కాబట్టి గత పదేళ్లుగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నది బీజేపీ పార్టీ ఒకటే ప్రభుత్వమే ఉంది అయినా కూడా ఒక్క సంవత్సరం కూడా మన గురించి ఆలోచన చేసింది లేదు ఇంతకుముందు ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆ తర్వాత ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగనన్న గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కానీ ఇప్పటి వరకు కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కుల గురించి ఎవరూ ఆలోచన లేదు స్వలాభం కోసం ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టింది చాలు కనీసం ఈసారి అయినా ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కుల తీర్మానమని ఒకటి అసెంబ్లీలో పాస్ చేయాలి మనకు ఎందుకు ప్రత్యేక హోదా బీజేపీ ద్రోహం చేసిందో మనం కోలవరం ఎందుకు ద్రోహం చేసిందో మనకు రాజధాని ఎందుకు ద్రోహం చేసిందో వీరన్నిటి మీద అసెంబ్లీలో చర్చ జరగాలి ఈ తీర్మానాన్ని ప్రెసిడెంట్ కు కేంద్ర ప్రభుత్వానికి కూడా పప్పాలి అని డిమాండ్ చేశాము దయచేసి ఈసారైనా పాలకపక్షము అటు ప్రతిపక్షము ప్రజల సమస్యల గురించి ఆలోచన చేయాలని డిమాండ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ